ప్రపంచంలోనే అత్యంత చల్లని ప్రదేశం ఏది అంటే వెంటనే అంటార్కిటికా అని సమాధానం చెప్తారు. అయితే అదొక్కటే కాదు, ప్రపంచంలో అత్యంత చల్లని ప్రదేశాలు చాలానే ఉన్నాయి. మైనస్ల్లో ఉండే అక్కడి వాతావరణంలోకి వెళ్ళామంటే గడ్డకట్టేయడం పక్కా. అంటార్కిటికాలోని వోస్టోక్ ప్రపంచంలోనే అత్యంత చల్లని ప్రదేశాల్లో ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ మైనస్ ఎనభై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అలాస్కాలోని డెనాలి కూడా విపరీతమైన చల్లగా ఉంటుంది. ఇక్కడ ఉష్ణోగ్రత మైనస్ ఎనభై మూడు డిగ్రీలు. రష్యాలోని ఒయిమయాకన్లో చలికాలంలో సాధారణంగా మైనస్ యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత నమోదవుతూ ఉంటుంది. ఒకసారి ఇక్కడ అత్యల్పంగా మైనస్ ఎనభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. రష్యాలోనే ఉన్న వెర్కోయనస్క్ పట్టణంలో సాధారణ ఉష్ణోగ్రత మైనస్ నలభై ఐదు డిగ్రీలు. ఒకసారి ఇక్కడ మైనస్ ఎనభై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలు నమోదై రికార్డులకు ఎక్కింది. ఉత్తరార్ధగోళంలోని క్లింక్ రీసెర్చ్ స్టేషన్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మైనస్ ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అంటార్కిటికాలోని ప్లేటూ స్టేషన్లో తరచూ మైనస్ ఎనభై డిగ్రీలు రికార్డు అవుతూ ఉంటుంది. ఒకసారి ఇక్కడ అత్యల్పంగా మైనస్ ఎనభై ఆరు డిగ్రీలకు ఉష్ణోగ్రత పడిపోయింది. దక్షిణ ధ్రువంలోని డోమార్గూస్ లో మైనస్ ఎనభై డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. అక్కడే అముండ్సెన్ స్కాట్ స్టేషన్ లో వింటర్ లో సగటున మైనస్ ఎనభై డిగ్రీలు నమోదవుతుండగా ఒకసారి మైనస్ ఎనభై రెండు డిగ్రీలకు పడిపోయింది. గ్రీన్లాండ్ లోని నార్త్ ఐస్ లో సగటు ఉష్ణోగ్రత మైనస్ ఎనభై డిగ్రీలు. కెనడాలోని యుకోన్ గ్రామంలో నార్త్ అమెరికాలోనే అత్యల్పంగా మైనస్ అరవై రెండు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది.